నమస్తే. సంక్రాంతి సంబరాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో సందడిగా సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి ఇల్లు కూడా బంధుమిత్రులతో కళకళలాడిపోతూ వారి ఆనంద క్షణాలను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి ఆ ఆనందాన్ని రెట్టింపు చేయడానికి 10TV స్టూడియోలో ఉన్నారు. ఫోక్ సాంగ్స్తో మనందరినీ కూడా ఉర్రూతలూగిస్తూ ఊహకందని మిలియన్ వ్యూస్ సొంతం చేసుకుంటున్నటువంటి music director, writer cum singer అయినటువంటి చరణ్ గారు ఉన్నారు. అలానే సింగర్ విహా గారు ఉన్నారు. మరి మన 10TV స్టూడియోలో ఈ సంక్రాంతిని మరి వారి మాటల ద్వారా, వారి పాటల ద్వారా మరింత ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి చరణ్ గారు అండ్ విహా గారు.
నమస్తే అండి. Happy Sankranti.
So first happy Sankranti మీకు కూడా.
Happy Sankranti.
Thank you.
so Charan గారు, మీ పాట ఏదన్నా వచ్చింది అని అంటే అది ఏ ప్లాట్ఫామ్లో అయినా పెట్టండి, మిలియన్ వ్యూస్ గ్యారంటీ. మీకంటూ ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ కానీ, మీకంటూ ఒక ఫాలోవర్స్ కానీ ఆ రేంజ్లో ఉన్నారు.
అవును.
మీ దగ్గర నుంచి ఒక పాట వస్తే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది ఎమోషనలా, డివోషనలా, ఫోకా, ఇంకేదన్నా.
అవును.
సో ఎలా అనిపిస్తుంది ఈ ఫీలింగ్ మీకు?
నేనెప్పుడు అంటే నేను ఇండస్ట్రీకి చాలా అంటే చదువుకునే ఏజ్‌లోనే డిగ్రీ మధ్యలో వదిలేసి వచ్చిన టైం నుంచి అప్పుడు నేను నా మనసులో నా బలంగా సంకల్పం ఏముండేదంటే ప్రతి ఇంటికి నా పాట వెళ్ళాలి, ప్రతి మొబైల్‌లో నా పాట మోగాలి, ప్రతి వాళ్ళకి ఇది ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే సినిమా అని సినిమాని ఎత్తుకుంటూ వచ్చాను ఇక్కడికి.
ఓకే.
సో ఒక పెద్ద హీరోతో మీ సినిమా చేస్తే ఆ హీరో ద్వారా నా పాట వెళ్తుందా అని ఆశతో ఒక 10 సంవత్సరాలు ఆల్మోస్ట్ నేను ట్రై చేస్తూ ఉండేవాడిని. అది ఎందుకో నాకు దొరకలేదు. చిన్న చితక సినిమాలు దొరికేవి, అవి వెళ్ళకపోయేది పాటలు అంతగా. దాంతో ఎప్పుడు కొంచెం బాధపడతా ఉండేటోడిని, అబ్బా నా పాట ఏంటి 1000 మంది వ్యూస్, 500 వ్యూస్ కూడా ఉండకపోయేది ఆ మ్యూజిక్ చేసిన పాటలకి.
ఓకే.
అప్పుడు నీకు యూట్యూబ్ అప్పుడప్పుడే విస్తరిస్తున్న సోషల్ మీడియాని నేను వాడుకొని నువ్వోరాయి నేను శిల్పి, నేను నా గర్భంలోనే ఏడాది నున్నో తమ్ముడు ఇలాంటి పాటలు ఆ కరోనా కరెక్ట్ టైంలో కరోనా వచ్చి అన్ని ఆఫీసులు మూసేస్తే నా ఆఫీస్ ఓపెన్గా ఉంది. ఎందుకంటే నేను పాటలు నా సంకల్పానికి కరెక్ట్ అప్పుడే ఆడియన్స్ కోట్లలో నన్ను బ్లెస్ చేశారు కదా. సో నేను ఆగకుండా అలాగ 2 years చేశాను. దాంతో అందరి ఇళ్ళల్లో ఏదైనా ఒక మంచి ఎమోషన్ పాట కావాలంటే చరణ్ అన్న చేస్తాడు, చరణ్ అర్జున్ చేస్తాడు అనేది అందరు ఫిక్స్ అయిపోయింది. సో దానికి మీలాంటి మీడియా కానీ ప్రజలు కానీ అంటే నా పాటని వాట్సాప్లో స్టేటస్గా పెట్టుకున్న ప్రతి ఒక్కరి వల్ల ఇదంతా అయింది. అంటే ప్రజలే ఎవరమైనా మనం ఇక్కడ బాగా గెలిచి ప్రజలు కనపడతాం. నేను ప్రజల దగ్గర గెలిచి ఇక్కడ కనపడ్డాను. <laughs> అది ఎప్పుడు సంతోషంగా ఉంటుంది.
సో అదొక అచీవ్మెంట్, అది అందరికీ రానటువంటి విషయం.
అవును
ఎందుకంటే ప్రజల లోపలికి వెళ్ళి అక్కడి నుంచి ఎదగటం అనేది.
అవును, నేరుగా వాళ్ళతోనే నేను ఓకే చేయించుకొని వచ్చేసాను.
అదే.
<laughs> అది
అవునవును. సో అంటే ఎప్పుడు పడింది అండి బీజం, ఎప్పుడు పడింది? అంటే మీరు పాట రాయాలి అనేటువంటి ఆలోచన ఎప్పుడు వచ్చింది? లేదా మ్యూజిక్ కంపోజ్ చేయాలనుకున్నారా? అసలు ఏంటి మీ ఫస్ట్ అనుకున్న థాట్?
అంటే పాట రాయడము, ఈ కంపోజ్ సొంతంగా నేను నా పాటలు నేను కంపోజ్ చేసుకోవడం అనేది చాలా చిన్నప్పటి నుంచే ఉంది. స్కూల్ ఏజ్లోనే ఉంది, 6th 5th class నుంచే స్టార్ట్ అయింది అది.
ఓకే.
అప్పటి అలా ఏం లేదా, అంటే అమ్మ కొంచెం పాడేది, అంటే ఏదో కొన్ని రాగాలు తీస్తూ ఉండేది, బట్ మంచినే తీసేది అది కూడా.
అంటే ఇంట్లో నేపథ్యం ఏమన్నా ఉందండినా? ఏం లేదు.
ఉండుంటే అమ్మని పక్క నేను మంచి సింగర్ తయారు చేద్దాను ఇప్పుడు. సో అలాగా ఆమె నుంచి ఆమె నాకేం నేర్పలేదు పట్టి, కానీ బట్ ఎక్కడో తెలియకుండా ఆమె లోపల కోరిక ఉండి ఉంటుంది.
అదైతే అమ్మలు నాన్నల కోరికలు పిల్లలకి వచ్చేస్తాయి కదా, అలా నాకు వచ్చి ఉంటుంది.
ఉంటాయి.
బట్ ఇదంతా నా జర్నీ, నా ఓన్గా నేను డిసైడ్ చేసుకుందే, నేనే వచ్చాను. ఇంకా ఆ కాలక్రమంలోనే అన్నీ నేర్చేసుకున్నాను. ఇంకంటే నేను మ్యూజిక్ డైరెక్టర్ అయితే నేనే మొత్తం నా పాట చేసుకోవచ్చు, నేను ఇలాంటి సింగర్స్కి ఎంతోమందికి ఛాన్స్లు ఇవ్వచ్చు, ఇలాంటివి ఉంటాయి. అంటే కొంచెం నాకు ఇండిపెండెంట్ అది ఉంటుంది. అందువల్ల నా పాటని నేను ప్రజల దాకా నేరుగా వెళ్ళొచ్చు కదా, ఇది దొరికింది కదా ప్లాట్ఫామ్ అని చెప్పి గత 5 years back నేను స్టార్ట్ చేసిన ఇదే ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
2018 మీ 19 మీకు బ్రేక్ ఇచ్చిన సాంగ్ 'నేను రాయి', ఆ సాంగ్ గురించి చెప్పండి.
19 నువ్వో రాయి నేను శిల్పి. అవును
అసలు ఆ సాంగ్ రాయటానికి వెనుక ఉన్నటువంటి మీ ఇన్స్పిరేషన్ ఏంటి? ఎందుకంటే ఆ పాట చాలా నిజంగా అరే అని ఆలోచింప చేసేలా ఉంటది.
అవునవును.
అంటే అంత ఆలోచనలు మీకు కలిగించడానికి బిహైండ్ the scenes ఏంటి?
అంటే అప్పటిదాకా నాకు ఈ ప్రపంచం గురించి పెద్దగా ఏం తెలియదండి. అంటే నేను సినిమా ఇండస్ట్రీకి చిన్నప్పుడు వచ్చేసానా, సినిమాల్లో ఉన్నాను, సినిమా పాట అంటే ఎంటర్టైన్మెంట్, డిల్లగ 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 డిల్ల ఇలా పాటలే తప్ప పెద్ద సోషలైజ్గా నేనేం ఎవరితో కలవకపోయేవాడిని, ఏ ఉద్యమాలకు వెళ్ళకపోయేవాడిని, ఎవరితో మాట్లాడకపోయేవాడిని.
<laughs> ఓకే.
ఎప్పుడైతే సినిమా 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 అని ట్రై చేస్తూ ఉండడము, లాస్ట్ దాకా వచ్చి చేజారిపోవడము, కొందరు 2 years దాకా నువ్వు ఏ సినిమా చేయొద్దని చెప్పి నన్ను అలాగే ఆపేసి, మనకు సినిమా చేస్తే తప్ప మనం ఇంట్లో గడవడం మనకు తెలీదు. కానీ వీళ్ళు ఏం చేసేవాళ్ళు, నువ్వు మన సినిమా స్టార్ట్ అవుతుంది, నువ్వు వేరే సినిమా ఏం చేయొద్దు, నేనే లాంచ్ చేస్తాను నేను చరణ్ అర్జున్గా. సో ఇలా 1 year 2 years ఆపేసి 2 years తర్వాత లాస్ట్ రోజు చాలా సింపుల్గా హీరో ఒప్పుకోలేదు, లేకపోతే ప్రొడ్యూసర్ ఒప్పుకోలేదు అని చెప్పి నన్ను తీసేసేవాళ్ళు. ఇలా 1 1 2 3 అంటే దాదాపు 2014 నుంచి 19 ఆ 5 సంవత్సరాల కాలంలో ఒక 3-4 దెబ్బలు తగిలి ఉంటాయి నాకు.
ఓకే.
సో ఏం చేయాలో అర్థం కాక నన్ను నేను ఒక అర్ధరాత్రి 1 o'clock కూర్చొని ఇలా చైర్లో వాలి, నేను చాలా మంచివాడిని కదా, నాకు సక్సెస్ వస్తే ఆ సక్సెస్ ద్వారా ఇంకొక నలుగురికి మేలు చేసేవాడినే కదా, సో నాకెందుకు రావట్లేదు, నేనెందుకు ఇలా అయిపోతున్నాను, నా పాట ఎందుకు పాట
సో ఆ బ్రేక్ ఇచ్చిన ఆ పాట మా అందరి కోసం మరొకసారి పాడతారా?
అని అప్పుడు దాన్ని నేనేం చేశాను, యూనివర్సల్ చేశాను.
ఓకే.
అందరు అంటే కార్మికులు శ్రామికులు నీకోసం అతను ఇలా చేస్తాడు, ఇతను ఇలా చేస్తాడు, నువ్వు ఆయన్ని ఎందుకు పట్టించుకో, ఈయన్ని ఎందుకు పట్టించుకొని నా బాధని ప్రపంచ బాధగా చెప్పేశా. అదే అందుకే ప్రపంచం కూడా నన్ను ఆ పాటతో గెలిపించింది.
సో ఇప్పటికీ కూడా 100 మిలియన్ వ్యూస్లో ఉంది ఆ సాంగ్.
అవునవును, అది దానికి వ్యూస్తో వెలకట్టలేము, ఎందుకంటే అది చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు, మేము కూడా ఏమనలేదు దాన్ని.
అవును. సో మా కోసం ఆ పాటలు పాడండి.
పాడుతున్నాం. నువ్వు రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరని వాడిని, నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి, అది పూర్తయ్యాక నిద్రలోనకొస్తా ఉంటే నన్ను బయటికి తోస్తివి, నిన్ను మేలు కొలు పగడులు సన్నాయి నేనే వాయిస్తిని, కానీ నిన్ను తాకే భాగ్యం లేదా నేనేం పాపం చేస్తిని, నోరే లేని మూగ జీవాలను గాయమని గోసి ఓ గొంగడి ఇస్తివి, ఇప్పుడు వాటికి మాకు ఏ తేడాలే లేవన్నట్టు సులకనగా వెనకబడేస్తేవి, తల్లి పాల వంటి తాటి కళ్ళు గీసే నా గోసలు చూడవైతీవి, వందడుగుల చెట్టే ఎక్కే నా కాళ్ళకు నిన్నే మోసే భాగ్యాన్నే ఇవ్వవైతీవి, నీ పల్లకి చేసిన చేతులకు పాచిక పుల్లైన ఇవ్వకపోతీవి, ఊళ్ళో అందరికీ నేనే క్షవరాలు చేస్తే నా బతుకే క్షవరం చేస్తీవి, మా పుట్టుక బట్టి చేసే పని బట్టి ఏవేవో పేర్లు పెడితీవి, కానీ ఉన్నోడు లేనోడంటూ తేడాలు చూపి నువ్వు కూడా మనిషి అయిపోతీవి.
ఎక్సలెంట్. అంటే ఆ పాట వింటుంటేనే ఒక రకమైనటువంటి ఆ ఫీలింగ్ తీసుకొచ్చారు.
అవును,
అంటే కనెక్షన్ ఏర్పాటు చేశారనమాట మీరు.
ఏర్పడ్డా. అవును, అందరినీ మమైక్యం చేస్తాను పాటలు, ఏ ఒక్కరి గురించో చెప్పింది కాదు.
అంటే అందరినీ, అవును, నిజంగా ఆలోచింపచేసేలా ఉంది. అది నిజంగా ఒక రకమైనటువంటి ఆ కనెక్షన్ బిల్డ్ చేయడం కానీ, అంటే పెద్ద పాటలు అంటే ఓ పెద్ద పెద్ద పదాలు, వ్యాకరణము ఇవేమీ లేకుండా
అవును అవును.
ఆ!
జస్ట్ సింపుల్ వర్డ్స్లోనే మీరు ప్రజల్లోకి వెళ్ళిపోయారు.
<laughs> Thank you,
నిజంగా చాలా చాలా సూపర్బ్ సాంగ్స్లో ఇది ఒక వన్ ఆఫ్ the song అని చెప్పొచ్చు.
thank you.
So ఈ పాట రాయడానికి మీకు ఎన్ని రోజులు టైం పట్టిందని గ్రహించారు?
అప్పుడు జరిగింది అంతే. ఆ మదనంలో ఒక 10 minutes 15 minutesలో వచ్చేసింది పాట.
ఓకే, మొత్తం సాంగ్ మీరు అలా కూర్చున్నారు 15 మినిట్స్.
నేనేం రాయను అసలు పాటలు, ఏదైనా థాట్ వచ్చినప్పుడు జస్ట్ మైక్లోకి అది అక్షరాలు స్వరం కలిపి వెళ్ళిపోతుంది, అలా రికార్డ్ అయిపోతుంది.
అంతే, గాడ్స్ గిఫ్ట్.
సార్ ట్యూన్ చేసేటప్పుడే ట్యూన్ చేస్తూనే రాసేస్తూ ఉంటారు. మేము అక్కడే ఉంటాం. అప్పటికప్పుడు ట్యూన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
లిరిక్స్ కూడా అప్పుడే రాసేస్తూ ఉంటారు.
ఓకే. సో విహా గారి దగ్గర నుంచి అయితే మీరు చాలా తెలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది మీ గురించి.
అవునా.
సో చెప్పండి, అంటే చరణ్ గారితో ఎప్పుడు స్టార్ట్ అయింది మ్యూజికల్ జర్నీ?
6 ఇయర్స్ బ్యాకే నేను సార్ దగ్గరికి వెళ్ళానండి. 'నువ్వో రాయి నేనో శిల్పి' సాంగ్ విన్నాక సార్‌ని వెతుక్కుంటూ మరీ వెళ్ళాను. అప్పుడు 'డ్రైవర్ మల్లయ్య' అని ఒక సాంగ్‌లో నన్ను యాక్ట్ చేయమన్నారు.
ఓకే.
ఆ పాట యాక్ట్ చేస్తే నీకు ఇంకొక పాట ఇస్తామని చెప్పారప్పుడు.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ 5 ఇయర్స్ వరకి సార్ బిజీ అయ్యారేమో నాకు తెలీదు. మళ్ళీ వెళ్ళలేదు స్టూడియోకి, కుదరలేదు. ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత కేసీఆర్ సినిమాలో 'యాడి యాడి' సాంగ్‌కి నన్ను పిలిచారు.
అవును.
సో, 2023లో ఎండింగ్‌లో మేము ఆ పాట పాడాము.
ఓకే.
2024లో సాంగ్ రిలీజ్ అయ్యింది. సో, మళ్ళీ 1 ఇయర్ నుంచి సార్‌తో జర్నీ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
యాడి యాడి సాంగ్ ఏదైతే ఉందో అది పాడి మీరు ఖచ్చితంగా కూడా 10TV ప్రేక్షకులను కూడా అలరించాలి. సో విహా గారు, మీరు కేసీఆర్ సినిమాలో పాడినటువంటి ఆ యాడి యాడి సాంగ్ మా ప్రేక్షకుల కోసం మరోసారి.
మాట్లాడే మా భాషకు లిపి లేకున్నా చల్ కొట్లాడే తలరాతే రాసే ఉంది. ఊరూరా తిరిగేటి జాతే అయినా మా పేరింటేనే నీతి యాదొస్తుంది. ఏ జంబై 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 జంబైరో, అరే గజ్జలు కట్టి గల్లు గల్లు చిందేరో, యాడి యాడి తర్బేటా హుషారే యాడి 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 చోటా కేసీఆరే యాడి యాడి.
జంబై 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 జంబైరో గల్లు గల్లు చిందేరో ఏ.
ఈ సాంగ్ కూడా చాలా బాగా పాపులర్ అయింది అండ్ చాలా మంది కూడా హమ్ చేస్తున్నటువంటి పాటల్లో ఈ పాట కూడా ఒకటి.
అవును. ఎస్.
సో చెప్పండి విహా గారు, మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది? అంటే మీకు సింగింగ్ పట్ల ఎప్పుడు అభిరుచి స్టార్ట్ అయింది?
నాకు చిన్నప్పటి నుంచే పాటలు, డాన్సులు అంటే చాలా ఎక్కువ ఇష్టం అండి. అంటే స్కూల్ స్టేజ్ నుంచే, స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి పర్ఫార్మెన్స్ చేస్తూ ఉండేదాన్ని. సో అలా కాలేజ్ నుంచి హైదరాబాద్కి కోచింగ్ అని వచ్చాను నేను. ఇక్కడ గ్రూప్ 1 కోచింగ్ అని వచ్చాను.
ఓకే.
ఇక్కడ నుంచి రామకృష్ణ మఠంలో నేను బేసిక్ సంగీతం నేర్చుకుంటూ అలా అలా ఆడిషన్స్ ఇచ్చుకుంటూ అలా యోగా నేర్చుకుంటూ యోగా టీచర్గా ఇటు క్లాసెస్ తీసుకుంటూ నన్ను నేను హాస్టల్లో ఉంటూ చూసుకుంటూ అలా మెల్లిగా నా జర్నీ స్టార్ట్ అయ్యింది.
ఓకే. ఓకే. అంతకుముందు అంటే చరణ్ గారి టీంలో మీరు జాయిన్ అవ్వక ముందు ఎలాంటి అంటే సాంగ్స్ పాడేవాళ్ళ? అండ్ మూవీస్కి సంబంధించి కానీ ప్రైవేట్ ఆల్బమ్స్ కానీ?
చరణ్ సార్కి పరిచయం అవ్వకముందు ఆ ప్రైవేట్ ఆల్బమ్స్ ఏమీ పాడలేదండి. అంటే ఒక చిన్న చిన్న మూవీస్లో పాడాను.
ఓకే.
సో అలా స్టార్ట్ అయ్యింది. సార్ యాక్చువల్గా పాటలు సినిమా పాటల కంటే కూడా ప్రైవేట్గా పాడడం వల్లనే జనాల్లోకి వెళ్తాము అనేది నాకు ఇష్టం అన్నట్టు. అంటే జనాల నుంచి మనం పరిచయం అవ్వాలి, జనాలకు పరిచయం అవ్వాలి అనేది నాకు చాలా ఇష్టమైన ఇది. సో సార్ని అడిగాను నేను, సినిమాల్లో పాడుతున్నావు కదా అమ్మాయి, మళ్ళీ ప్రైవేట్గా ఎందుకు అని సార్ అడిగినప్పుడు, కాదు సార్ జనాల్లో ఉండాలి మనము, నా పేరు జనాల్లోకి రావాలి అంటే మీ దగ్గర ఆల్బమ్స్ చేస్తేనే నాకు అది ఉంటుంది అని సార్ని అడిగాను.
తను చూస్తే అలా చిన్నగా అలా ఉన్నారు కదా, బట్ ఆవిడ చేత మీరు పాడించిన పాటలన్నీ కూడా హై పిచ్లో హై టెంపోతో ఉంటాయి.
అవును.
సో ఎలా ఐడెంటిఫై చేశారు, ఎలా జరిగింది?
అంటే ఈమె దాదాపు 9 ఇయర్స్ 10 ఇయర్స్ ఈ జర్నీ ఫైటింగ్ అంతా. అంటే జనరల్గా ఈ తెలంగాణ కల్చర్లో వీటిలలో అంత చొచ్చుకుపోయేతనాలు ఉండవు. ఇష్టం ఉంటుంది, ఏదో కావాలని ఆరాటం ఉంటుంది తప్ప దానికి కావాల్సిన విధంగా చేసుకునేది అది ఉండక కూడా కొంచెం వీళ్ళు వెనకబడిపోతుంటారు టాలెంట్ ఉండి కూడా.
ఓకే. ఓకే.
నేను కూడా అంతే, నాకున్న దానికి నేను ఇంకెక్కడో ఉండాలి అని అందరు ఫీల్ అవుతూ ఉంటారు. నాలో కూడా అడిగే తత్వం ఉండదు, ఇస్తే పని చేయడం తప్ప. సో అయితే ఈమె ఈ 9 ఇయర్స్ పోరాటంలో ఈమె చేసిన ఒకే ఒక ఆమె కోసం ఆమె చేసుకున్న ఒక పని ఏంటంటే మా ఛానల్లో మొదటి సాంగ్ డ్రైవర్ మల్లయ్య పాట చేసింది తను.
హ్మ్.
అంటే వీడియో చేసి అప్పుడు చిన్న రుణం ఏదో పడిపోయింది మాకు. ఆ ఛానల్ స్టార్ట్ అవ్వడమే ఆ పాట తవ్వడం, అది బ్లాక్ బస్టర్ అయ్యి జిఎంసీ టెలివిజన్ అంటే ప్రజల్లోకి తెలిసిపోవడంతో ఎక్కడో నేను అరే ఈ అమ్మాయికి మంచి పాట ఇవ్వాలి కదా అని చెప్పి మనసులో ఉండే, సడన్గా కేసీఆర్ సినిమా అప్పుడు నాకు ఈ పాట పాడించాలని పిలిచాం.
అదేలెండి. అవును. హ్మ్.
ఆమె కూడా ఆ పాట బాగా పాడింది. తర్వాత లగ్గంలో తెలియకుండానే ట్రాక్స్ పాడితే ఆ డైరెక్టర్ ఓకే చేశాడు, రమేష్ చెప్పాలి గారు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇలాగా నాకేందంటే మట్టిలో మాణిక్యాలని, పాట కోసం ఉండే వాళ్ళని, పాటే ప్రాణంగా బతికే వాళ్ళందరికీ నా వంతుగా, అంటే ఇండస్ట్రీ నన్ను బ్లెస్ చేసింది, ప్రజలు బ్లెస్ చేశారు, మీడియా వాళ్ళు. సో నా వంతు కూడా వీళ్ళందరికీ ఏదో అందుకే కనకవ్వ కానీ, నల్గొండ గద్దర్ కానీ, ఈమె కానీ, వల్లాల వానక్క కానీ, ఇలా చాలామంది ఈ మధ్య వచ్చిన భిక్షమమ్మ ఇప్పుడు ఈ పాటలో పాడింది.
అవును. అవును. సంక్రాంతి సాంగ్.
అంతకుముందు లెగరా సంబయ్య, వీళ్ళిద్దరు కాంబినేషన్లు పెద్ద హిట్ అయింది.
అవునవును. వాళ్ళు. అవును.
సో అలా నేను చేస్తుంటాను. అందులో భాగంగా ఒక హ్యాపీనెస్ ఏంటంటే వీళ్ళు ప్రజల మన్ననల్ని కూడా పొందడం.
హ్మ్.
మనం ఏదో చేయాలనగానే వాళ్ళు చేయడం కాదు, మీలాంటి వాళ్ళు అందరూ కూడా దాన్ని అంగీకరించేసి వాళ్ళు సక్సెస్ అవ్వడం అనేది చాలా హ్యాపీ ఉంటుంది నాకు.
హ్మ్. అయితే మీ సెకండ్ సాంగ్ బాగా పాపులర్ అయిన ఇంకో సాంగ్ 'నేనున్నా గర్భంలోనే నువ్వు' ఆ సాంగ్ ఉంది కదా!
అవును అవును అవును,
అంటే మీ ఇంట్లో మీరొక్కళ్ళే కిడ్డా? లేకపోతే మీకు మీ ముగ్గురు.
ముగ్గురు మేము త్రీ బ్రదర్స్.
ఆహా! అక్కడి నుంచా ఇన్‌స్పిరేషను అక్కడ?
అవునవును, మా తమ్ముడు నాతో సరిగా ఉండకపోవడంతో నేను అదే చెప్పాను కదా, నాకు ఎదురైన ప్రతి దాన్ని ఏం చేస్తా అంటే నేను ప్రపంచానికి చెప్తా, ప్రపంచం మేము ఇలా ఉన్నాము, మీరు ఇలా ఉండకండి.
ఓకే. హ్మ్. హ్మ్.
మా తమ్ముడికి చెప్తుండే, అంటే వాడి భుజం మీద తుపాకి పెట్టి ప్రపంచంలో ఉన్న అందరు అన్నదమ్ములకు కలిసేస్తా. సో అలాగా అన్నదమ్ములు కలిసి ఉంటే బాగుంటుంది.
ఓకే. హ్మ్.
అంటే నేను నమ్మే సూత్రం ఏంటంటే సంక్రాంతి పండుగ కాబట్టి అందరికి కూడా అన్నకి తమ్ముడిని మించిన సైనికుడు ఉండడు, తమ్ముడికి అన్నను మించిన దేవుడు ఉండడు.
హ్మ్.
ఇదొక్క విషయాన్ని మనం తెలుసుకుంటే ఈ ప్రపంచంలో వాళ్ళిద్దరు కరెక్ట్గా ఉంటే ఎవ్వరు ఏమి చేయలేరు వాళ్ళని.
హ్మ్.
ఊళ్ళో 100 మంది ఉండని ఇద్దరు అన్నదమ్ములు కరెక్ట్గా నిలబడితే వాళ్ళ ముందు ఎవరు నిలబడలేడు.
హ్మ్. సో, ఆ పాట బయటకొచ్చిన తర్వాత మీ బ్రదర్ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఏంటి ఫస్ట్?
సో అది అవునా, అదే మా బ్రదర్ పాపం వాడు ఇంకా నాతో మాట్లాడలేదు. అలా మీ అందరికీ తెలుసు కదా, ఈ మధ్యకాలం చనిపోయాడు, 2 years అయింది.
ఓహ్! స్టిల్ ఇంకా గ్యాప్. ఓకే. ఓహ్! ఓకే. ఓకే.
మా ఇద్దరి మధ్య ఉండే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్లనే తనకి హెల్త్ ప్రాబ్లం కూడా సరిగ్గా నాకు తెలియలేదు.
ఓహ్!
అలా అలా లాస్ అయింది. అంటే ఆ పాట నా జీవితంలో మీ శ్రీదేవి డ్రామా కంపెనీలో పాడాను నేను, చాలా ప్రపంచం అంతా ఏడ్చారు ఆ పాట చూసి.
హ్మ్. హ్మ్.
సో అతను ఉన్నాక 2 years దాకా ఉంది ఆ పాట.
హ్మ్.
ఆ పాట వచ్చి కూడా 5 years అయింది కానీ, బట్ ఏంటో ఆ పాట నేను ఎందుకు రాశానో ముందే ఊహించి, నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వు ఉన్నావు, నువ్వు ఆడ ఉన్నావు, నేను ఈడ ఉన్నాను అనే ఒక లైన్ ఉంటుంది కదా.
అవునవును. అవును.
సో అలాగా తను ఎక్కడో ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నాను.
హ్మ్. బట్ బ్లెస్ చేస్తూనే ఉంటారాయన ఎక్కడున్నా సరే. ఆ పాట మా కోసం పాడండి.
ఎందుకంటే అన్న తమ్ములు ఉన్న ఏ ఫ్యామిలీలో అయినా కూడా ఈజీగా కనెక్ట్ అయ్యేటువంటి పాట అది కూడా.
నేను అవును. లేదు, ఈ పాట ద్వారా చాలామంది అన్నదమ్ములు కలిసామని రోజు మెసేజ్ పెడుతుంటారండి నాకు.
<chuckles>
పెడుతున్నప్పుడు నేను ఎంత హ్యాపీ అవుతానంటే, ఈ పాట రిలీజ్ చేసిన రోజు నేను ఒక మాట చెప్పాను, ఫేస్బుక్లో రాశాను, ఈ పాట విని ఏ ఇద్దరు అన్నదమ్ములు కలిసినా ఈ పాట బ్లాక్ బస్టర్ అయినట్టే అని.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కాదు కదా, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది పెద్ద పెద్దోళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
హ్యాపీ అవుతుంది నాకు.
ఆ!
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. వందేళ్ళు బతికే వీలు ఉందనుకుంటే అందులో నువ్వు నేను కలిసే రోజులు ఎన్నుంటాయో. చిన్నప్పుడు తెలిసి తెలియక 20 ఏళ్ళు, ఇప్పుడు ఈగోలు గొడవలతోనే ఇంకెన్నాళ్ళు. నీ సంపాదన నీకే నా సంపాదన నాకే, తాత ముత్తాతల సొత్తుకు తగువులు ఏలా. నడి మధ్యన వచ్చేది ఏదైనా కొన్నాళ్ళే, నువ్వు నేనే నిత్యం ఉండే నింగి నేలా.
వాహ్!
<chuckles>
ఎక్సలెంట్ అసలు. అంటే ఖచ్చితంగా కళ్ళు చెమర్చక మానవు.
అవునా?
అంటే ప్రెజెంట్ సిట్యుయేషన్స్ అలా ఉన్నాయి. కొన్ని ఇష్యూస్ వల్ల దూరం అవ్వకపోయినా కొన్ని ఏంటంటే దూరంగా ఉండాల్సిన పరిస్థితుల వల్ల కూడా దూరం అయిపోతూ ఉంటారు బ్రదర్స్ అనేవాళ్ళు.
అవును.
ఈ పండగ పూట ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా కళకళలాడుతూ కనిపిస్తుంది డెఫినిట్‌గా.
అంతే అంతే. ఈ ప్రోగ్రామ్ చూసిన అన్నదమ్ములు ఎవరున్నా కూడా గొడవలు పడి ముఖం ముఖం ఇట్లా చూసుకుంటూ ఉంటారు కదా, పాట విన్నాక ప్లీజ్ ఈ రోజు వరకన్నా కలిసి ఉండండి.
<laughs> ఆ! కూల్ అయిపోతారు.
10 TVలో ప్రోగ్రామ్ చూసిన అన్నదమ్ములు ఏముండదు, అన్నదమ్ముల మధ్య ఏముండదండి, నేను చెప్తున్నా కదా.
సో హ్మ్.
ఆ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆమె ఎక్కడి నుంచో వచ్చి ఈమె ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళు పెట్టేదే తప్ప, నిజంగా అన్నదమ్ములు ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని మందు పెట్టుకొని ఇలా చికెన్ పెట్టుకొని కూర్చొని ఒక్కసారి ఇద్దరు కూర్చొని ఎవ్వరు లేకుండా ఏమీ ఉండదు, కళ్ళు గట్టిగా అల్లుకుంటారు ఏడ్చుకుంటూ.
హ్మ్.
<chuckles>
ఓకే. అయితే చరణ్ గారు అంటే ఈ సాంగ్ తర్వాత మీకు అంటే ఈ 2 సాంగ్స్ మెయిన్ బాగా.
అవునండి.
వీటి తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కానీ ఇలా వచ్చినటువంటి ఆపర్చునిటీస్ ఏంటి? అంటే మీరు ఇక్కడ ఇంత బాగా పాపులర్ అయ్యి ఇంత స్టార్డమ్ ఉంది.
అవునవును.
అంటే ఇండస్ట్రీ పరంగా ఎలా మీ జర్నీ ఏమైనా స్టార్ట్ అయిందా అప్పుడు? బ్రేక్ కోసం చూస్తున్నారా ఏంటి అసలు?
అంటే నాకు అంటే చాలామందికి తెలియదు ఏంటంటే, నేను ఇండస్ట్రీ వాడినే.
ఓకే.
నేను యూట్యూబ్ పాటలతో ప్రైవేట్ పాటలతో వెలుగులోకి రాలేదు. బట్ నేను తెలిసింది ఎక్కువ దీనివల్ల కావచ్చు. కానీ నేను ఎప్పుడు చాలా చిన్నగా ఉన్నప్పుడే ఇండస్ట్రీకి వచ్చినప్పుడే స్టైల్లో మెరుపై సాగరా ఆ పాట కానీ, రారా రమ్మంటున్నా రామ్ చరణ్ గారి డిల్లకి డిల్లకి డిల్లా, నాగార్జున గారు ఎంత అందంగా ఉన్నావే, రవితేజ గారి శంభో శివశంభో, సో ఇలాంటి పాటలన్నీ రాసింది, కొన్ని కొన్ని సాంగ్స్కి నేనే కంపోజ్ చేసింది అనఫీషియల్గా, మ్యూజిక్ డైరెక్టర్ కాదు అప్పుడు, నేర్చుకునే ప్రాసెస్.
ఆ! ఆ! విన్నా. హ్మ్. అదేలెండి. ఓకే. ఓకే.
తర్వాత నేను ఓన్గా మ్యూజిక్ డైరెక్టర్ అయ్యే క్రమంలో నేను కరెక్ట్ కొన్ని ప్లానింగ్స్ చేసుకోక కొన్ని ఏదో పిచ్చి సినిమాలు చేయడం వల్ల నాకు ఇబ్బంది అయిపోయి అప్పుడు నేను మళ్ళీ ఈ ప్రైవేట్ సాంగ్ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాను.
ఓకే.
తర్వాత మళ్ళీ నాకు ఈ సాంగ్స్ అన్ని వచ్చిన తర్వాత నాకు విమానం సినిమా వచ్చింది మ్యూజిక్ డైరెక్టర్గా జీ స్టూడియోస్ నుంచి, సముద్రకని గారిది.
హ్మ్. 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 అవును.
అలా లగ్గము,
ఆ సినిమాలో సాంగ్ కూడా చాలా బావుంటది. అంటే ఫాదర్ సెంటిమెంట్.
రేలా రే ఫాదర్ అని. ఇప్పుడు అదే నా హ్యాపీ ఏంటంటే ఇప్పుడు అన్నదమ్ములు ఒక పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు కలుసుకున్నా కూడా వాళ్ళిద్దరిని పెట్టి నేనున్న గర్భంలోనే పెడతారు.
హ్మ్.
ఒక ఏ అన్నదమ్ములకైనా ఇదే పెడతారు. అలాగే ఏ తండ్రి కొడుకు ఏ తండ్రి కూతురు కలిసినా రేలా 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 రేలా.
అవును.
ఈ మధ్య లగ్గంలో ఒక పాట కూడా ఇట్టాను, ఇంతేనేమో ఇంతేనేమో, ఆ పెళ్లి చేసుకొని పిల్ల బయటకు పోతుందంటే ఈ పాటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది మళ్ళీ దాని ద్వారానే ఈ ప్రైవేట్ సాంగ్ల ద్వారా మళ్ళీ నా ఇండస్ట్రీ వాళ్ళకి చాలా రోజులు తెలియలేదు నేనే అతను అని.
అదే. అదే.
చిన్ని చరణ్గా నా పేరు ఉండే అప్పుడు, అతనే చరణ్ అర్జున్ అని తెలియదు.
హ్మ్.
So Charan Arjun అని ఎప్పుడైతే తెలిసిందో అందరూ చాలా ప్రేమగా దగ్గర తీసుకున్నారు, మంచి మంచి సినిమాలు ఇస్తున్నారు.
okay. హ్మ్.
ఇప్పుడు కూడా నేను గరివిడి లక్ష్మి అని పీపుల్ మీడియా వాళ్ళ పెద్ద సినిమా చేస్తున్నాను.
హ్మ్.
సో ఇవన్నీ అంటే ఇవన్నిటికీ ఇది కూడా తోడైంది.
యాడ్ ఆన్ అయిపోయింది.
ఒక ఎమోషనల్ పాటలు, ఎలాంటి ఎమోషన్ అయినా ఇతనే చేయాలి అనే ఒక పేరు రావడం ఏదైతుందో అది ఇప్పుడు మళ్ళీ నాకు సినిమాలకు ఉపయోగపడ్డది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
నా చిన్న సినిమా చేసినా పెద్ద సినిమా చేసినా అది సినిమా హిట్ అయినా ఎలా ఉన్నా కూడా పాటలు ప్రజల్లోకి వెళ్ళడానికి కారణం ప్రైవేట్ సాంగ్ల ద్వారా నాకు ఏర్పడిన ఈ పునాది, ఈ ఫౌండేషన్ వల్లనే చరణ్ అన్న పాట వచ్చిందిరా.
హ్మ్.
అది సినిమా పాట ప్రైవేట్ పాట కాదు, చరణ్ అన్న పాట అది సినిమాలకు కూడా హెల్ప్ అవుతుంది ఇప్పుడు.
అదే. అవునవును. సో, ఆ చరణ్ గారి పాట పాడతారా ఒకసారి మా కోసం? మీరు రాసింది.
ఏ పాట?
'డిల్లకు డిల్లా'.
డిల్లకు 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 డిల్లా డిల్లకు జయ్యక పిల్ల, ఏ మిలుకు మిలుకు సిలక నీ మీట పెదవే కొరక, డిల్లకు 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 డిల్లా డిల్లకు జయ్యక పిల్ల, ఏ కొనిదెల వారి కొడుక నీకప్పుడే అంతటి దుడుక, ఏమైందో నేను చూశాక ఎగిరిందే మనసేయినక, ఏ తెల్ల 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 కోడి పిల్ల, నువ్వు తెల్లాడిల్లి తల్లవుతావే తెల్లవారే కల్లా, డిల్లకు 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 డిల్ల డిల్లకు చెయ్యక పిల్ల.
అబ్బా! ఎక్సలెంట్. అంటే అన్ని రకాల పాటలు మీరు రాయగలరు. అంటే అటు ఎమోషనల్ పాట పక్కా కమర్షియలా మీరు?
నేను ఇవే పక్కా కమర్షియల్ మాస్ నేను. అయితే ప్రైవేట్ సాంగ్లు యూట్యూబ్ సాంగ్లకు వచ్చి ఇవి చేస్తే కుదరదు కదా, వీటికి అలాంటి హీరోలు ఉండాలి, వాళ్ళు డ్యాన్స్ చేసి వాళ్ళు పాడితేనే జనాలు చూస్తారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇవి మామూలుగా పాడినా కూడా ప్రజలకి ఎలా మనం గెలుస్తామన్న సెన్స్లో ఓహో వాళ్ళ జీవితాలని వాళ్ళ బంధాలని వాళ్ళ వాళ్ళ తాలూకు ఎమోషన్స్ని పాడితే బాగుంటుందని నేను ఎంచుకున్న రంగం ఇదంతే.
హ్మ్. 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 ఓకే.
బట్ నేను పక్కా కమర్షియలే.
పక్కా కమర్షియల్ చరణ్ గారు. అయితే అలా పక్కా కమర్షియల్‌గా హిట్ అయిన 'డాన్' సినిమాలో సాంగ్ పాడతారా?
అవునవును అవును.
అది చాలా పెద్ద హిట్ అయింది.
ఇద్దరు అప్పుడు ఆ పాట నేను పాడినప్పుడు, రాసినప్పుడు, ఆ పాట నాగార్జున గారు చేసినప్పుడు నాకు ఊరికే ఏదో నాగార్జున గారిని ఊహించుకుంటూ, అనుష్క గారిని ఊహించుకుంటూ చేసిందే కానీ ఇప్పుడు అప్పుడంతా నాకు అమ్మాయిలు ఇవన్నీ తెలియదు.
ఎక్కడ చూసినా హ్మ్. ఆ! <laughs> ఓకే.
ఇప్పుడు ఇద్దరు అందమైన అమ్మాయిలు పక్కన పెట్టడం, పండగ పూట ఈ పాట పాడమంటున్నారు కాబట్టి టీవీ చూసే ప్రతి అందమైన అమ్మాయికి ఈ పాట అన్వయించుకోండి, ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి.
ఓహ్! ఓకే.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు, నా కన్నుల్లో నా నీ రూపం నాకన్నా ఎంతో అపురూపం అనిపించే చిన్నారి, ఈ అనుభవమే నాకు తొలిసారి.
ఆ! తొలిసారన్నా ఆ రాయటం మాత్రం తొలిసారిగా అనిపించలేదు.
తొలిసారి. అలాంటి తొలిసార్లు ఒక 1000 అయిపోయి ఉంటాయి ఇప్పటికే.
ఆ! అయ్య బాబోయ్!
ప్రతి అంటే ప్రతి అమ్మాయి దగ్గర తొలిసారి అని చెప్తున్నాం కదా.
ఇదొక సెన్సేషనల్. అంతేనా? ఓహో! ఇది ఇంకో టాపిక్, ఇంకొక కొత్త చరణ్ గారు బయటకొచ్చేలా ఉన్నారు. సో, అయితే ఇండస్ట్రీలో ఇప్పుడు లేటెస్ట్ మూవీస్‌కి సంబంధించి అంటే మంచి మంచి మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు.
అవునవును.
వాళ్ళ దగ్గర నుంచి మీకు అంటే పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర నుంచి ఎప్పుడైనా కాల్స్ వచ్చాయా?
అవునవును.
రైటింగ్ పరంగా కానీ లేదా ఇలా ఏమైనా మా పాటకి సాంగ్ రాయండి అని.
రాయమని అడుగుతుంటారండి. బట్ నేను ఒక నిబంధన పెట్టుకున్నాను. నేనే మ్యూజిక్ డైరెక్టర్ ఉంటేనే ఆ సినిమాకి అది చిన్నదైనా పెద్దదైనా, ఒకవేళ పెద్ద సినిమా అయితే ఆ పాట నాకే మొత్తం ఇచ్చేయండి అని చెప్తుంటాను నేను.
ఆ! ఓకే. ఓకే.
అప్పుడు రాశాను, నేర్చుకోవాల్సినంత అందరి దగ్గర నేను ఉన్నాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే నాకు నేను నాలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ని ఎక్కువ రెస్పెక్ట్ చేస్తా, నాలో ఉన్న కంపోజర్ని.
హ్మ్. ఓకే. సో, దానివల్ల మీకేమైనా ఆపర్చునిటీస్ తగ్గుతున్నాయి అన్నారు.
తగ్గితే తగ్గనివ్వండి, నా క్లారిటీ నాకుంది.
అంతేనా? <chuckles> ఓకే.
నేను ఏది లేకపోతే హాయిగా ఇట్లా యూట్యూబ్లో సాంగ్ చేసుకున్నా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తారు.
హ్మ్.
కళాకారుడికి ఏముంటుందండి, మన పాట ప్రజలకు చేరాలంతే.
యెస్. యెస్.
అది ఏ రూపంలో అయితేంది, ఎక్కడ ఉంటే ఏంటి.
డెఫినెట్‌గా. హ్మ్. హ్మ్.
బట్ నన్ను ఇండస్ట్రీ అర్థం చేసుకుని ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గానే ఇస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను గరివిడి లక్ష్మి అనే సినిమా చేస్తున్నాను, అది మొత్తం మ్యూజికల్ బేస్డ్ సినిమా.
ఆ!
ఆమె ఒక ఫోక్ సింగర్ తను.
ఓకే.
సో అందులో 20 పాటలు 23 పాటలు ఉంటాయి. మామూలుగా అయితే వాళ్ళు ఇద్దరు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లతో అనుకున్నారు.
హ్మ్.
బట్ నన్ను చూశాక డైరెక్టర్ నాతో కనెక్ట్ అయ్యాక గౌరీ నాయుడు గారు, సో చరణ్ అర్జున్తో నాకు కంఫర్ట్గా ఉంది, నాకు అన్నీ ఈయనే అని మొత్తం నేనే చేస్తాను.
హ్మ్.
సో అలాగా నా దగ్గరికి వస్తే అర్థమైపోతుంది వాళ్ళకు ఇతను ఎందుకు ఓన్లీ రాయను అంటే.
హ్మ్. అది.
నేను రాయడం కూడా ఎందుకంటానంటే, రాయడమే, పాటలు రాయడమే ముఖ్యంగా చాలామంది ఉన్నారండి లిరిసిస్టులు, వాళ్ళకి ఇస్తే అయిపోతుంది కదా, నేనెందుకు మళ్ళీ వాళ్ళకు మధ్యలో పోటీకి వెళ్ళడం.
హ్మ్. హ్మ్.
నేను కంపోజ్ చేసుకున్నప్పుడు నా కంపోజిషన్తో పాటు నాకు లిరిక్ వస్తుంది, అలాంటప్పుడు నా పాటకు బాగుంటుంది.
హ్మ్. అవును. అవును.
కానీ ఇంకెవరో చేసిన ట్యూన్కి రాయమంటే కొంచెం కష్టం, ఆ సోల్ రాదని నా బాధ అంతే.
ఓకే. అవును. విహా గారు 'లెగరా సాంబయ్య' అనే పాట పాడారు. ఆ హై వోల్టేజ్ సాంగ్ చూద్దాం. అది డివోషనల్ సాంగ్ అయినా కూడా ఒక రకమైన వైబ్రేషన్ వస్తది.
అవునవును వస్తుంది, చాలా పెద్ద హిట్ అయింది ఈ సాంగ్ అది.
ఈవెన్ విజువల్ పరంగా కూడా చాలా గ్రాండియర్‌గా ఉంటది. అవును. ఆ సాంగ్ విందామండి షార్ట్ బ్రేక్ తర్వాత. షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.